తూప్రాన్ సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో అవినీతి అక్రమాలు రోజురోజుకు మితిమీరుతున్నాయి. ఒకే భూమిని 3 సార్లు రిజిస్ట్రేషన్ చేసి నకిలీ డాక్యుమెంట్లు సృష్టించిన వైనం. మెదక్ జిల్లా తూప్రాన్ సబ్ రిజిస్టర్ కార్యాలయంలో అవినీతి అక్రమాలు రోజురోజుకు మితిమీరిపోతున్నాయి. తాజాగా ఒకే భూమిని 3 సార్లు అక్రమ రిజిస్ట్రేషన్లు చేసి 3 ఫేక్ డాక్యుమెంట్లు తయారు చేసిన ఘటన ఆలస్యంగా వెలుగు చూసింది. తూప్రాన్ బైపాస్ లో సర్వే నెంబర్ 97 లోని 5 గుంటల భూమిని 12 గుంటలుగా చేసి 3 ఫేక్ డాక్యుమెంట్లుగా రిజిస్ట్రేషన్ చేసిన తూప్రాన్ సబ్ రిజిస్టర్ రాజ్ కుమార్. విషయం తెలుసుకున్న బాధిత రైతు గోవర్ధన్ రెడ్డి ఆందోళన చేశారు. గోవర్ధన్ రెడ్డి మాట్లాడుతూ సబ్ రిజిస్ట్రార్ పై క్రిమినల్ కేసు నమోదు చేసి న్యాయం చేయాలంటున్న బాధితుడు. అక్రమ రిజిస్ట్రేషన్ల కేసులో తాజాగా మాజీ సబ్ రిజిస్ట్రార్ జైలుకు వెళ్లిన ఘటన మరవక ముందే మరో ఘటన వెలుగు చూడడం గమనార్హం. సబ్ రిజిస్ట్రార్లో విచ్చలవిడిగా అక్రమాలు జరుగుతున్నా జిల్లా సబ్ రిజిస్ట్రార్ పట్టించుకోకపోవడంపై స్థానిక ప్రజలు మండిపడుతున్నారు. తూప్రాన్ సబ్ రిజిస్టర్ కార్యాలయం అక్రమాలకు అడ్డాగా మారుతోంది.
నేను బి గోవర్ధన్ రెడ్డి, రావెలి గ్రామం, రావెలి గ్రామ శివార్లో గల సర్వే నంబర్ 97లో మా పెద్దనాయనకు మాకు మనిషి 17 గుంటల భూమి ఉండదు. అందులో మా పెద్దనాయన ముత్యంరెడ్డి గారి కుమారుడైన పాపిరెడ్డి వాళ్ళకు 17 గుంటల భూమి ఉంటుంది. ఆ 17 గుంటల భూమి నుండి రోడ్ వైండింగ్లో NH హైవేలో 12 గుంటల భూమి రోడ్లో పోయింది. దానికి 2 సార్లు చెక్కులు వచ్చినాయి, చెక్కులు కూడా తీసుకున్నారు. 12 గుంటలు పోగా మిగిలిన గల భూమి 5 గుంటలు. 5 గుంటల భూమిని ప్రస్తుతం ఎంఆర్ దాబాకి ఇచ్చారు. అది 5 గుంటల వాళ్ళకు ఆ దాబా ఉన్నంత వరకు 5 గుంటలు మాత్రం ఉన్నది. మిగతా పక్క భూమి సేమ్ సర్వే నెంబర్ 97/2, అది మా భూమి. ఈ 5 గుంటల భూమితో పాటు మన డాక్యుమెంటు వాళ్ళ అమ్మ పేరు మీద 4 గుంటలు, పాపిరెడ్డి మీద 1 గుంట. అమ్మ పేరు మీద ఉన్నటువంటి 4 గుంటలను 4 కన్వర్షన్ చేసుకున్నారు. పోయిన 11 తారీఖు అట్లా 4 కన్వర్షన్ అయింది. ఆ 4 కన్వర్షన్ అయినటువంటి భూమిని మూడో కొడుకు మీద పట్టా చేసింది గిఫ్ట్ డీడ్గా. అంతకుముందే జనవరి 16 తారీఖు నాడు మున్సిపల్ ఆఫీసులో హౌస్ నెంబర్ తీసుకున్నారు. దానికి డాబా తీసుకొని హౌస్ నెంబర్ వేసి ఒక డాక్యుమెంట్ 558, 150, సారీ 158 డాక్యుమెంట్లో 610 గజాలు, 159 డాక్యుమెంట్లో 245 గజాలు, మొత్తము 7.5 గుంటలు 8 గుంటల దాకా డాక్యుమెంట్ ఫేక్ డాక్యుమెంట్ చేసారు. అవి జనవరి 16 నాడు చేసారు. ఈ 4 కన్వర్ట్ చేసినటువంటి డాక్యుమెంట్ ఏదైతే ఉందో 4 గుంటలు, అది ఫిబ్రవరి 12 నాడు చేసారు. 3 డాక్యుమెంట్లు, 4 గుంటల భూమి, 5 గుంటల భూమితోటి మొత్తం 12 గుంటల భూమి, ఇంచుమించు 12 గుంటల భూమిని వాళ్ళు వెంకటమ్మ కొడుకుల మీద సబ్ రిజిస్టర్లో తూప్రాన్ సబ్ రిజిస్టర్లో చేయడం జరిగింది.
రిజిస్ట్రేషన్
నేను అన్ని లింక్ డాక్యుమెంట్లు అన్ని తీసుకొని చూసేసరికి అక్కడ లింక్ డాక్యుమెంట్లు ఏం లేవు వాటికి. ఓన్లీ హౌస్ నంబర్ తీసుకున్నదేమో 4 గుంటల కోసం, వాళ్ళు ఉపయోగించిందేమో డాక్యుమెంట్ల కోసం. లేని భూమిని సృష్టించి డాక్యుమెంట్ సృష్టించుకొని ఇప్పుడు కోర్టుకు పోయి కోర్టులో సవాల్ చేసుకోవడానికి వాళ్ళు మనల్ని ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నం చేస్తాము. ఇప్పుడు మనము వాళ్ళకు అప్లికేషన్తో పాటు ఇవ్వడానికి వచ్చినాం ఈరోజు. వాళ్ళకి రోడ్ల పోయిన భూమి ఎంత, వాళ్ళకి వచ్చినటువంటి చెక్కులు ఎంత, ఆ చెక్కులు ఎన్నిసార్లు తీసుకున్నారు, ఇవన్నీ వాళ్ళకు ఉన్నటువంటి ఇప్పుడు ఉన్న భూమి ఎంత, ఆ లింక్ డాక్యుమెంట్లు అన్నీ మనం సమర్పించినాం. దాని మీద ఆల్రెడీ మేము 2017లోనే స్టే తెచ్చిన. వాళ్ళు నా మీద కొట్టనీకి వచ్చారు అప్పటికే, ఇందాక నాకు కబ్జా అని చెప్పేసి పెట్టేసారు. లేదు మీకు 5 గుంటలే ఉంటుంది, క్లియర్గా చూసుకోండి, రికార్డులో చూసుకోండి, మీరు చెక్కులు తీసుకున్నారు చూసుకోండి అని అన్నీ క్లియర్గా చెప్పినాం. అయితే మేము సర్వే చేసుకుంటాము, మాకు ఆ నంబర్ వస్తుంది, సర్వే నెంబర్ ఈ సర్వే నెంబర్ వస్తుంది అంటే చేసుకోండి అని కూడా చెప్పినాం. పోయిన డిసెంబర్లో 19, 12 తారీఖులో మేము ఊళ్ళే పెద్ద మనుషుల మధ్యలో కూర్చొని మాట్లాడుకున్నాం. ఏ లొల్లి పంచాయతీ ఎందుకు, ఇక్కడనే పెద్ద మనుషుల మధ్య మాట్లాడుకుందాం, మీకు వచ్చేది ఉంటే మీరు తీసుకోరి, మాకు వచ్చేది ఉంటే మాకు, ఇది తాత ప్రాపర్టీ, ఇది వాళ్ళు కొన్నది కాదు, మేము కొన్నది కాదు, తాతల నుంచి వచ్చినటువంటి మా ముత్తాత ప్రాపర్టీ. వాళ్ళకి వచ్చినటువంటి 17 గుంటల నుంచి ఇంత 12 గుంటలు పోయింది, 5 గుంటలు మిగిలింది. దాని ప్రకారం వాళ్ళు అమ్ముకున్నారు ఆల్రెడీ. అందులో 5 గుంటల నుంచి 4 గుంటలు అమ్ముకున్నారు ముగ్గురు అన్నదమ్ములు. ఒక్క పెద్ద అయినా ఒక్కొక్క గుంట ఉంటుంది, ఆయన అమ్ముకోలే. ఇప్పుడు ఆ 4 కన్వర్షన్ చేసుకొని అమ్ముకునే వాళ్ళకి రిజిస్ట్రేషన్ చేయకుండా అది మూడో కొడుకు మీద మళ్ళీ.
కని విని ఎరగని రీతిలో మీ ఇంట జరిగే వేడుకలకు అందమైన వేదిక శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. ఫంక్షన్స్ చేయాలంటే ఇల్లు చిన్నగా ఉందని ఆలోచిస్తున్నారా? చిన్న ఫంక్షన్ కోసం ఎక్కువ డబ్బులు వృధా చేస్తున్నారా? అందుకే మీ సౌలభ్యం కోసం అత్యాధునిక హంగులతో అందుబాటు ధరలో లభిస్తోంది శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. పుట్టినరోజులకు, పెళ్లి రోజు వేడుకలకు, రాజకీయ పార్టీ సమావేశాలకు, కార్పొరేట్ కాన్ఫరెన్సులకు అద్భుతమైన ప్రదేశం శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. మీ ఇంట జరిగే ఏ శుభకార్యానికైనా అతి తక్కువ ఖర్చుతో గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకునేందుకు అనువైన ప్రదేశం శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. మా address Srinagar colony, Radhika to Saket main road, Kapra, Hyderabad. Pin code number 500062. Booking కొరకు సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్స్ 9393142738, 9391808087 మరియు 8234070707.